కొనుగోలు చేయని అసమర్థత ప్రభుత్వాలు, రైతులు పండించిన పంటలు కొనలేని అసమర్థత ప్రభుత్వాలు, రైతులు పండించిన పంటలు కొనలేని అసమర్థత ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
పబ్లిక్ బాగా వెయిట్ చేస్తాను, ఫోన్లు వస్తున్నాయి మాకు.
అంటే ఒకటే సార్, డిఎస్పీ గారు, ఒకవేళ బస్సులకు ఏమన్నా డ్యామేజ్ ఉండలేరు, రైతులు సపోర్ట్ చేయరు.
తీసుకోవాలి, ఫిజికల్ తీసుకున్నామని
ఈ రోజు బంద్, ఆర్టీసీ కూడా బంద్ ఉందని చెప్పి ఒక మెసేజ్ పోయింది కాబట్టి రేపు మన ఆస్తులే నష్టం జరగద్దని చెప్పి ఒక్క రోజు ముందుకు సహకరిస్తే బాగుంటుంది చెప్పి మేము కాదు సార్, మేము ఎప్పుడు కానీ కూడా
ఇప్పటికే సహకరించారు. బాధ్యత అయింది, బాధ్యత అయింది.
అరే జరగ ఫస్ట్ ఒకసారి జరగవు, కరెక్ట్ టైంలో లేస్తావు.
పబ్లిక్ మాకు ఫోన్ చేస్తారు.
అంటే మీ ఇష్టం, ఎందుకంటే మీరు మీరు మేము 1 అవర్ ఎవ్వరికి టైం బౌండ్ కాలేదు.
అరే ఇప్పుడు మీకు వన్ అవర్ అయింది, ఇప్పుడు వన్ అవర్ అయింది.
మేము ఎక్కడ ఏం వననీయలా మీరు ఎన్ని బస్సులు బాధ్యత మీరు తీసుకోవాలి. అంటే మీదేం పోతుంది, ప్రభుత్వం పోతుంది. అంటే మేము ఎందుకు చేస్తున్నట్టు? మేము రైతుల కొరకు చేస్తున్నామా, మా పార్టీ కొరకు చేస్తున్నామా?
పబ్లిక్ కొన్ని వందల మంది పబ్లిక్ అక్కడ ఉన్నారు సార్.
అరే ఒక్కరోజు పబ్లిక్ ఎవరయ్యా? పబ్లిక్ ఎవరు? పబ్లిక్ ఎవరు చెప్పండి?
బస్ స్టాండ్లో వెయిట్ చేస్తాను, ఫోన్లు చేస్తాను.
ఆ పబ్లిక్ ఎవరు? రైతులు కాకుంటే పబ్లిక్ ఎవరు? మరి రైతుల కొరకు సహకరించకపోతే జనాలంతా ఎవరు?
మీరు కూడా చేసాను సార్, సరిపోతుంది. ఇక్కడికే లేవాలి సార్.
అట్లా కాదు, అట్లా కాదు.
బస్సు మాత్రం ఆపడానికి వీలు లేదు సార్, లేవాలి.
మేము చేసే బస్సులు ఆపుతాము, అన్ని ఆపుతాము. ఎందుకు ఆపద్దు? ఆపద్దని ఎందుకు అనుకుంటారు?
సిరణ సిరణ పక్కకు పోవే. అరే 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 కొట్టడం ఎందుకు? అరే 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 కొట్టడం ఎందుకు బ్రో? అరే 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 కొట్టడం ఎందుకు? తిట్టినా అయిపోయా, దొబ్బకపోతే అయిపోయా, కొట్టడం ఎందుకు ఇంకా?
కొడతారా? కొడితే కొట్టు, కొట్టుకుందామంటే అటు ఇటు నిలబడి కొట్టుకుందాం. కొట్టుకుందామంటే.
కేంద్ర రాష్ట్ర వైఖరి, పోలీస్ జులుం, పోలీస్ జులుం, కేంద్ర రాష్ట్ర వైఖరి. రైతుల కోసం చేస్తున్న పోరాటానికి అడ్డపడుతున్న పోలీసులు, రైతుల కోసం చేస్తున్న పోరాటానికి పోలీసులు చూడండి, పోలీసుల యొక్క కొట్టడం. రైతుల కోసం చేస్తున్న పోరాటానికి ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి. ఈ యొక్క నిరసనకు ఈరోజు రైతుల కోసం చేస్తున్న పోరాటంలో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.